నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు నగర 48వ డివిజన్లోని పాత మున్సిపల్ కార్యాలయం సెంటర్ వద్ద అన్నా క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పునః ప్రారంభించారు. అనంతరం అక్కడే మంత్రి ఆనం, జిల్లా కలెక్టర్ అల్పాహారం తీసుకున్నారు. ప్రతి పేదవానికి కూడు గుడ్డ నీడ అందించాలనే స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయ సాధనకు పునః ప్రతిష్ట చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించామని మంత్రి ఆనం పేర్కొన్నారు. సెప్టెంబర్ 1 నాటికి మిగిలిన వాటిని పూర్తి చేసి మొత్తం 203 అన్న క్యాంటీన్లను శాశ్వతంగా కొనసాగిస్తామన్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ డాక్టర్ ఎన్టీఆర్ ఆశయ సాధనను పునః ప్రతిష్ఠ చేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరిన మొదటి రోజు చేసిన 5 సంతకాలలో భాగంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించామన్నారు. నెల్లూరు నగరంలో 7 జిల్లాల్లోని మరో మూడింటితో కలిపి మొత్తం 10 అన్నా క్యాంటీన్ కేంద్రాలు సహచర మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యుల చేతుల మీదుగా ప్రారంభమయ్యాయన్నారు. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన అన్నా క్యాంటీన్లను పేద వర్గాలు, కార్మికులకు మూడు పూటలా కేవలం 15 రూపాయలకే కడుపు నింపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. హరే కృష్ణ చారిటబుల్ సంస్థ అక్షయ పాత్రతో కలిసి మంచి రుచికరమైన పోషకాలతో కూడిన ఆహారాన్ని అందిస్తామన్నారు. 300 నుండి 500 మందికి ఆహారాన్ని అందించే ఏర్పాట్లు చేశామన్నారు. రోజువారీ ఆహారం తీసుకునే వారి సంఖ్యను పరిశీలించి తదనుగుణంగా ప్రతి ఒక్కరికి ఆహారం అందించే ఏర్పాట్లు చేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లలోని ఆహారం శుచి శుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ పరిశుభ్రమైన వంటశాలలో తయారు చేయించే ఏర్పాట్లు చేశామన్నారు. రుచికి శుచికి ప్రాధాన్యతనిస్తూ మంచి పౌష్టికాహారాన్ని పేదలకు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చంద్రయ్య, పట్టణ పరిసర ప్రజలు పాల్గొన్నారు.
టోకెన్ మీరు పెట్టుకోండి, అక్కడ అప్పటికి మిగిలి ఉంటే ఇస్తారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారి పేరుతో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి అక్కడ అన్నం పెట్టి కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతో ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్లు గడిచిన 5 సంవత్సరాలుగా మూలబడ్డాయి. వాటిని అమలు చేసిన పరిస్థితి లేదు. పేదవాళ్ళకి ఒక పూట భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూసివేసింది. ఇవాళ తిరిగి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చాక, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొట్టమొదటి రోజు ముఖ్యమంత్రిగా తను చేసినటువంటి 5 సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం. ఈరోజు 100 క్యాంటీన్లని, అన్నా క్యాంటీన్లని ఎన్టీఆర్ గారి పేరుతో మరి రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మొదటి విడత. 1వ తారీఖు అంతా రెండవ విడతలో మిగిలినటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా రెడీ చేసుకుని దాదాపుగా 210 అన్నా క్యాంటీన్లని ప్రారంభించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నెల్లూరులో మున్సిపల్ శాఖ మాత్యులు, నెల్లూరు సిటీ శాసనసభ్యులు, సీనియర్ మంత్రి గారైనటువంటి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు సిటీ రూరల్లో కలిపి 7 అన్నా క్యాంటీన్లని ఈరోజు ప్రారంభిస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ 7 అన్నా క్యాంటీన్లు గతంలోనే నిర్మాణం జరిగినా మధ్యలో 5 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ అన్నా క్యాంటీన్లను మూసివేసి వివిధ రకాలుగా వాటిని మార్పు చేయడం జరిగింది. తిరిగి వీటన్నిటినీ కూడా సరైనటువంటి పద్ధతిలో మొట్టమొదట గడిచిన 10 సంవత్సరాల క్రితం ఏదైతే అన్నా క్యాంటీన్ ఇలా ఉండాలని డిజైన్ చేశారో ఆ డిజైన్ ప్రకారం ఇవాళ మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది.
ఈ యొక్క 7 అన్నా క్యాంటీన్లను చేయడానికి 72.5 లక్షల రూపాయలు ఖర్చయి వీటన్నిటినీ కూడా పునర్నిర్మాణం చేసి ఈరోజు అన్నా క్యాంటీన్లని నెల్లూరు నగరంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఇందులో నెల్లూరు సిటీలో 4 ఉన్నాయి, రూరల్లో 3 క్యాంటీన్లని ఈరోజు ప్రారంభిస్తున్నాం. అలాగే మన జిల్లాలో 10 క్యాంటీన్లని ఇవాళ ప్రారంభిస్తా ఉన్నాం. ఈ 7 అలాగే సూళ్లూరుపేట, నాయుడుపేట, కావలి ఇక్కడ కూడా మున్సిపాలిటీల్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తూ ఈరోజు ప్రతి పేద కుటుంబంలో వాళ్ళకి, కార్మికులకు పూర్తిగా కడుపు నిండా డబ్బులిచ్చి తన కడుపు నింపుకోవడానికి అవకాశం లేనటువంటి నిరుపేదలకు 3 పూటల అన్నం పెట్టాలి, తక్కువ ధరకే అన్నం పెట్టాలని చెప్పి 10 సంవత్సరాల క్రితం చేసిన సంకల్పం 5 సంవత్సరాలు చేయిస్తాం, 5 సంవత్సరాలు నిర్లక్ష్యమైంది. ఇవాళ తిరిగి ప్రారంభిస్తున్నాం. ఆనాడు ఏ ధర అయితే పెట్టామో ఆ ధరతోనే 5 రూపాయలకి ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం టిఫిన్ కానీ ఏర్పాటు చేస్తూ 5 రూపాయలకే ఇవాళ పేదవాళ్ళకి కడుపు నింపే కార్యక్రమం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరుతో ఈనాడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి ప్రారంభిస్తుందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. ఈరోజు అన్ని దగ్గర ఒక దగ్గర మన నెల్లూరు నగరంలో మంత్రి నారాయణ గారు ఒక దగ్గర ప్రారంభిస్తుంటే మరొక దగ్గర నేను ప్రారంభిస్తున్నాను. అలాగే మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు మరొక దగ్గర, వేమిరెడ్డి ప్రశాంతి గారు కోవూరు ఎమ్మెల్యే గారు మరొక దగ్గర, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు వారు కొన్ని దగ్గరలా ప్రారంభిస్తాము. ఈ విధంగా ఈ నెల్లూరు నగరంలో 7 అన్నా క్యాంటీన్లని వాళ్ళు ప్రారంభిస్తూ మిగిలినవి ఏమైనా ఉన్నా కూడా వాటన్నిటినీ రెండో విడత కార్యక్రమంలో ప్రారంభించడం జరుగుతుంది. దీనికి హరే కృష్ణ ఆర్గనైజేషన్, అక్షయ పాత్ర ఆర్గనైజేషన్ ఇద్దరూ కలిసి ఈ యొక్క అన్నా క్యాంటీన్లకి మరి పలహారాలు కానీ భోజనం కానీ సరఫరా చేయడంలో వాళ్ళు కూడా సహకరించి ముందుకు వచ్చి మంచి క్వాలిటీ ఆహారాన్ని ఇవ్వడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరికి మంచి ఆహారం ఉండాలి, బలవర్ధకమైనటువంటి పదార్థాలు ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. దీనికి అవసరమైనటువంటి అన్ని రకాలుగా బడ్జెట్ ప్రొవిజన్స్ కూడా ఇచ్చాము.
ఈ అక్షయ పాత్ర హరే కృష్ణ ఆర్గనైజేషన్ కొన్ని కొన్ని క్యాంటీన్లను సెలెక్ట్ చేసుకుని వాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి అన్న క్యాంటీన్లో 300 నుంచి 500 మందికి ప్రతిరోజు ఇవ్వాలంటే భోజనం సరఫరా చేయాలనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కానీ ఏ ఏ క్యాంటీన్లలో ఎంతెంత మంది వస్తారు, రోజువారీగా ఎంతమంది టోకన్లు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఒక వారం రోజులు పరిశీలించిన తర్వాత దీన్ని స్టాండర్డైజ్ చేసి ప్రతిరోజు అందరికీ భోజనం వచ్చిన వాడికి లేదనకుండా భోజనం సరఫరా చేయాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. Thank you.